Bhimavaram పట్టణం తెలుగు యువత నూతన కార్యవర్గ సమావేశం నిర్వహించడం జరిగింది. భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి తోట సీతాలక్ష్మి కొత్త కార్యవర్గం నియమించడం జరిగింది. ఈ కార్యవర్గంలో గొలగాని రమేష్ అని నేను అధ్యక్షుడిగా, ఉపాధ్యక్షుడు చెరుకు వెంకట వెంకట తిరుపతిరావు, బాదం నాగేశ్వరరావు ఉపాధ్యక్షుడు, చింతపల్లి బాలాజీ గారు ప్రధాన కార్యదర్శిగా, పురిగెళ్ళ ఫణికుమార్ గారు కార్యదర్శి, దండు రామరాజు గారు కార్యదర్శిగా, చల్లబోయిన రామకృష్ణ గారు కార్యదర్శిగా మా అందరికీ ఈ బాధ్యతలు అప్పగించడం జరిగింది. ఈ కార్యవర్గం ప్రతి నెల 1 నుంచి 5 తారీఖు లోపు ఒక డేట్ ఫిక్స్ చేసుకొని ఆ డేట్లో భీమవరం తెలియత కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఒక కమిటీ, ఈ కమిటీ పనిచేస్తుందని తెలియజేస్తుంది. మమేకమయ్యి ప్రజలకు కావాల్సినటువంటి అన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని తెలియజేసుకుంటూ తెలుగు యువత అధ్యక్షులుగా నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రజలతో మమేకమయ్యి పార్టీలో ఉన్నటువంటి పెద్దలని, చిన్నలని అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నూతనంగా ఏర్పడిన అనుబంధ సంస్థల్లో భాగమైన తెలుగు యువత, భీమవరపట్నం తెలుగు యువత కమిటీ సమావేశం ఏర్పాటు చేయటమైనది. దీని అధ్యక్షుడిగా మద్దుల రాము గారు, యువత అధ్యక్షులుగా గొలగాని రమేష్ గారు హాజరవడం జరిగింది. ఈ యొక్క అనుబంధ సంస్థ ఈ యొక్క యువత కమిటీని పిలిపించి కూర్చోబెట్టడం దీంట్లో భాగం ఏంటంటే, ప్రతి మీటింగ్లోనూ ప్రతి విషయంలోనూ కూడా వీళ్ళకి ప్రమేయం ఉండేలాగా పార్టీ యొక్క కార్యక్రమాలను బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ యొక్క పార్టీ క్రమం ప్రజల నుంచే కాకుండా ఏ సమస్యలు ఉన్నా వీళ్ళకు కూడా తెలియపరిచి వీళ్ళకు కూడా ఆ సమస్యను పరిష్కరించే విధంగా ఈ యొక్క కార్యక్రమాలను రూపొందించడం కోసం ప్రతి నెల ఒక మీటింగ్ పెట్టుకోవాలన్న నిర్ణయంతో ఈరోజు ఈ యొక్క మీటింగ్ పెట్టడం జరిగింది.
తెలుగుదేశం పార్టీ కార్యాలయం ముందున మరి అనుబంధ సంఘాల్లో కీలకమైన పట్టణ తెలుగు యువత కార్యవర్గ సమావేశం అనేది ఏర్పాటు చేస్తాం జరిగింది. నూతన కార్యవర్గం ఏంటంటే, ఈ కార్యవర్గ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు ఇటీవల మరి పట్టణ కమిటీతో పాటు అనుబంధ సంఘాలను కూడా ఏర్పాటు చేసి అందరికీ కూడా పార్టీలో కీలకమైన బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. అందులో భాగంగానే ప్రతి నెల కూడా సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని ఏదైతే మరి ప్రజలకు మమేకమై ప్రతి అనుబంధ సంఘాలు కూడా పట్టణ తెలుగుదేశం పార్టీ తరపు నుంచి కలిసి పనిచేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మరి ఈ సమావేశాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఏదైతే ఉన్నాయో ప్రతి శాఖను కూడా ప్రతి నెల నెల కూడా మీటింగ్లు ఏర్పాటు చేసి ప్రజలకు మమేకమై పనిచేసే విధంగా సలహాలు సూచనల కోసం ఈ రోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు 1982లో తెలుగుదేశం పార్టీని పెట్టి, అలాగే 83లో అధికారంలోకి వచ్చిన కాడి నుంచి కూడా భారతదేశంలో ఏ రాజకీయ పార్టీకి లేనంత విధంగా కార్యకర్తల సమీకరణం కానీ, అలాగే క్రియ పనిచేసే విధంగా ఒక సలహాలు సూచనలు ఇచ్చుకుంటూ పార్టీ ముందుకు నడిపిస్తుంది. అలాగే ఇక్కడ భీమవరంలో ఉన్న పార్టీ నాయకత్వాన్ని కలుపుకుంటూ నాయకులకి మమేకమై ప్రతి అనుబంధ సంఘాలు టౌన్ కమిటీ కూడా పనిచేసే విధంగా ఉండాలని ఒక ఉద్దేశంతో మరి గతంలో ఏదైతే మన పార్టీకి ఉన్న ఆచారం ప్రకారంగా ప్రతి నెల కూడా సమావేశాలు ఏర్పాటు చేసుకుని ఏదైతే అక్కడ స్థానికంగా ఎవరికైనా ఇబ్బందులు అనేది ఉంటే పబ్లిక్ కి ఒక మంచినీళ్ళు సదుపాయం లేకపోయినా, ఒక శానిటరీ విషయంలో కానీ, రైలు విషయంలో కానీ, అలాగే ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇల్లు కానీ, పెన్షన్ కానీ, కరెంటు సరిగ్గా లేకపోయినా, ట్రాన్స్ఫారాలు ఇబ్బందిగా ఉన్నా, ఇలాంటి సమాచారాలు ఏమైనా ఉంటే ప్రతి ఒక్కరు కూడా ఇందులో భాగస్వాములు అయ్యి అధికారులు చేసే పని అధికారులు చేస్తారు. అధికారులు చేయలేనప్పుడు కూడా అవసరమైతే మనం ఎవరైతే కీలకమైన అనుబంధ సంఘాలు అయితే, టౌన్ కమిటీ అయితే ఉందో వీళ్ళందరూ కూడా బాధ్యత తీసుకుని అవన్నీ కూడా మన భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి పోలిట్ బ్యూరో సభ్యురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు ప్రతి శుక్రవారం కూడా వారానికి ఒకసారి కార్యక్రమం అనేది ఏర్పాటు చేస్తాం జరిగింది, గ్రీన్ సెల్స్ అనేది. ఎందుకంటే ప్రతి సమస్యని కూడా అటు మన శాసనసభ్యుల దృష్టికి తీసుకెళ్లి, అలాగే అధికారుల దృష్టికి తీసుకెళ్లి స్పీడ్ గా పని అవటం కోసం కూటమి పరిపాలన అనేది 17 నెలలు 18 నెలల నుంచి కూడా ఏకవంతంగా మరి అభివృద్ధిని సంక్షేమాన్ని కూడా ముందుకు జరుగుతుంది, నడుపుతుంది. ఇందులో భాగంగానే మరి ప్రతి ఒక్కరు కూడా ఇందులో భాగస్వాములు అవ్వాలన్న ఒక ఉద్దేశంతో ఈ రోజున భీమవరం పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్దున మరి యువత గొలగాని రమేష్ గారు యువత అధ్యక్షుడిగా ఎన్నికవడం జరిగింది. ఆయన ఒక అధ్యక్షతలో, గొలగాని రమేష్ గారు ఒక అధ్యక్షతలో ఈ రోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.